Hello all, welcome back to K J C kitchen. Today recipe పచ్చి చింతకాయలతోటి దప్పడం అండి. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం నేను ఒక ట్వంటీ వరకు పచ్చి చింతకాయలు తీసుకున్నాను. తర్వాత టమాటాలు నేను ఒక ఎనిమిది వరకు తీసుకున్నాను. ఈ పచ్చి చింతకాయలని మంచిగా మనం క్లీన్ చేసుకోవాలండి. ఇలా మంచిగా కడిగేసుకున్న తర్వాత టమాటాలని జస్ట్ రెండే రెండు పీసెస్లా కట్ చేసుకొని ఇందులో కొంచెం సాల్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని వాటర్ అయితే ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ వరకు వేసుకోవాలండి ఉడకబెట్టేటప్పుడు. తర్వాత మనం చారు చేసుకుంటాం కదా, అప్పుడు కూడా ఇంకొంచెం యాడ్ చేస్తాం కాబట్టి ఇప్పుడు మాత్రం ఒక హాఫ్ లీటర్ వరకు వేసుకొని మూత పెట్టేసి మంచిగా అవి మెత్తగా అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. ఇది చాలా బాగుంటుంది, ఇంకా చాలా చలవ కూడా చేస్తుంది. కోల్డ్ ఉన్న వాళ్ళైతే తినకండి, నార్మల్గా చాలా చలవ అనమాట ఇది చింతకాయ కాబట్టి. ఇది ఇలా ఉడికిపోతే సరిపోతుంది. ఇది మంచిగా ఆపేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మనం దీంట్లో కొంచెం గుజ్జంతా ఇట్లా పిండేసి ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే నా రెసిపీస్ కానీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ వేసుకొని అయితే చూడండి. లైక్ వేసుకుంటే ఏంటంటే నా రెసిపీస్ మీకు నచ్చుతున్నాయి, ఇంకా ఏమైనా కావాలి అన్నా కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలాగా తర్వాత ఉన్న వాటికి మంచిగా ఇలా పిసికేసుకోవాలి. ఆ పైన పొట్టు ఉంటుంది కదా, పొట్టు మొత్తం తీసేసుకొని గింజలు కూడా అసలు ఏం వేయద్దు. ఏమైనా మీ దగ్గర జల్లిగంటి అలా ఏమైనా ఉన్నా ఇలా వడకెట్టేసుకోండి, సరిపోతుంది. ఆ పొట్టు కానీ గింజలు ఏమి రావు. తర్వాత నేను ఇందులో మనం కారం వేయమండి, కారం వేయకుండా పచ్చిమిర్చి కారమే వేస్తాము. ఇలా పచ్చిమిర్చి కారం వేసుకున్న తర్వాత పేస్ట్ పట్టేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇందులో మనము బియ్యము అప్పటికప్పుడు పొడి పట్టి మాత్రమే బియ్యం పౌడర్ వేసుకుంటాము. తర్వాత కడాయి పెట్టుకొని ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక నాలుగు వేసుకుంటున్నాను. అది కూడా కొంచెం ఫ్రై అయినాక ఆనియన్స్ ఒక పెద్దవి రెండు తీసుకున్నాను, సరిపోతుంది మనకి. మంచిగా ఇది కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోనే నేను కొంచెం కరివేపాకు వేసుకుంటున్నానండి. కరివేపాకు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. మనం చారు చేసుకున్న, దప్పడం చేసుకున్న అలాంటి వాటిలో మనం కరివేపాకు ఎంత ఎక్కువ వేసినా మనకి ఫ్లేవర్ అనేది బాగుండి టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నానండి, మరీ ఎక్కువగా ఏం వేసుకోలేదు. అది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. అది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అది బాగా ఫ్రై అయిన తర్వాతనే మనము పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, ఇందులో నేను ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నానండి. మనకి పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఐదు స్పూన్లు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది మనకి పచ్చిమిర్చి పేస్ట్ అనేది. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై అవ్వాలి. పచ్చిమిర్చి అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాతనే మనము పక్కకు తీసి పెట్టుకున్నాం కదా చింతపండు టమాటా గుజ్జు, అది కూడా వేసుకొని మంచిగా బాయిల్డ్ అవ్వే వరకు చేసుకోవాలండి. ఫస్ట్ మనం ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకున్నాం కదా, తర్వాత ఇంకొక హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకోవాలి. మొత్తం ఒక వన్ లీటర్ వరకు వాటర్ పర్ఫెక్ట్గా మనకి బియ్యం పిండి కూడా వేస్తాం కాబట్టి కొంచెం మరీ చిక్కగా కాకుండా మీడియంగా చిక్కగా అయ్యేంత వరకు ఉంటుంది కాబట్టి వన్ లీటర్ వరకు వాటర్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మంచిగా ఇది మరగనివ్వాలి. ఇది మ ఇలా మరిగిన తర్వాత మనము బియ్యం పౌడర్ చేసుకున్నాం కదా, బియ్యం అయితే అప్పటికప్పుడు మాత్రమే ఇంట్లో ఉన్న బియ్యంతో పౌడర్ చేసుకోండి. మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అది మంచిగా కలిపేసుకొని ఇందులో వేసేసుకోవాలి. మరీ చిక్కగా కాకుండా మీడియంగా చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకోవాలండి. ఈ రెసిపీ అయితే మా అత్తమ్మ చేసినప్పుడు ఫస్ట్ టైం నేను తిన్నాను, చాలా అంటే చాలా నచ్చింది. అందుకనే నేను కూడా ట్రై చేసి మీకు ఇలా చెప్తున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మా బాబు అయితే చాలా ఇష్టంగా తిన్నాడు. అందుకే చెప్తున్నాను, మీరు ఫస్ట్ టైం ట్రై చేస్తే కూడా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. తర్వాత అది మరిగిన తర్వాత పక్కకు పెట్టేసుకొని పోపు కోసం ఆయిల్ వేసుకొని ఇందులో ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి ఒక వన్ వెల్లుల్లి మంచిగా పొట్టు తీసుకొని కొంచెం ఇలా దంచుకొని వేసేసుకుంటున్నాను. తర్వాత ఎండుమిర్చి ఒక టూ తీసుకున్నానండి, అంతే, మరీ ఎక్కువగా తీసుకోలేదు. ఇది మంచిగా ఫ్రై అయినాక ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక టూ వేసుకుంటున్నాను. అవి కూడా కొంచెం ఫ్రై అయినాక కరివేపాకు అండి. కరివేపాకు ఎంత వేసినా కూడా మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. డైరెక్ట్గా కరివేపాకు తినకపోతే ఇలా చారులో అయినా తింటే బాగుంటుంది కాబట్టి కరివేపాకు అనేది ఎక్కువగానే వేసుకోండి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం మాత్రమే నేను కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకున్నాక కొంచెం ఫ్రై అయినాక మనము చారు ఇందులో వేసేసుకుంటే సరిపోతుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి మీకు కూడా ఎలా వచ్చిందండి ఈ చింతకాయ దప్పడం. ఇది మా అత్తమ్మ చేసిన రెసిపీ చాలా బాగుంది కాబట్టి మీకు కూడా నేను ఈ రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఇప్పటి వరకు నన్ను ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. నా వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి, ఇక మీదట నేను కంటిన్యూగా పెట్టడానికి ట్రై చేస్తాను. మీరు ఎవరైనా కొత్త వారు చూస్తే నా వీడియోస్ కానీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ వేసుకొని నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా మీకు రెసిపీస్ కావాలి అన్నా కూడా నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ రెసిపీ కూడా మీరు ట్రై చేస్తే నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you so much for watching my videos.